జనగణన జరగాలని, ఆ జనగణనలో బీసీ జనగణన జరిగిన దాకా పంచాయతీ ఎన్నికలు వాయిదా వేయాలని ఆంధ్రప్రదేశ్లో బీసీ సంక్షేమ సంఘం పేరుతో అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి కేశన శంకర్రావు గారు కోర్టులో పిల్లు వేసినట్లుగా తెలుస్తూ ఉంది. అది నిజంగా కూడా ఈ శంకర్రావు గారు బీసీల మీద ప్రేమతో వేశారా, ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తున్నారా, లేదా ఈ గ్రామాల్లో అసలు ఉన్న బీసీలు కూడా కనీసం 50% మించకుండా రిజర్వేషన్స్ ఉంచొద్దని చెప్తున్నటువంటి సుప్రీంకోర్టు తీరు మెరుగుపడకుండా, దాన్ని మనం క్వశ్చన్ చేయకుండా, దాన్ని సవరించకుండా, బీసీలు ఎంతమంది ఉంటే మాత్రం ఏమిటంటే ఆ ఇచ్చేటువంటి ఆ శాతానికి మించదు కదా, మీకు అంత మాత్రం కనీసం లాజిక్ అర్థం కాకుండా మీరు ఎన్నికల వాయిదా కోసం సహకరించినట్లుగా మాకు కనపడతా ఉంది. కాబట్టి బీసీ సంక్షేమ సంఘం పేరుతో పిల్లు వేసినటువంటి కేశన శంకర్రావు గారి వాదన బీసీలకు నష్టం తప్ప, లేదా గ్రామాల్లో పరిపాలన లేకుండా జరిగేటువంటి విధానానికి సహకరిస్తున్నందు అనేది తప్ప మరొకటి కాదనేది మా మనవి. ఎందుకంటే 50%కి మించదు. ఎన్ని వేసినా, ఎన్నిసార్లు నువ్వు ఎంతమంది జనం ఉన్నా ఆ జనంలో ఉండేటువంటి శాతానికి తగ్గట్టుగా ఇవ్వమని ఎక్కడ లేనందున మనం వెనకబడతా ఉన్నాం. 50%లోనే మనకి గతంలో లాగానే వస్తాయి తప్ప జనం ఉన్నారని నీకు శాతం పెరగని పరిస్థితి ఈరోజు చట్టంలో తయారైంది. ఆ విధంగా ప్రభుత్వాలు మీరు ఒత్తిడి చేయకుండా జనగణన, బీసీ గణన జరిగితే ఎలా పెరుగుతాయండి మీరు ఒక వివరణ ఇవ్వండి. శంకర్రావు గారు, మీరు ఏ విధంగా ఈ పిల్లు వేశారండి? ఈ పిల్లు వల్ల మరో 2 ఏళ్ళు ఎలక్షన్లు వాయిదా వేసేందుకు ప్రభుత్వానికి మీరు సహకరించినట్లుగా మాకు కనపడతాం. ప్రభుత్వమే మీ పట్ల మీ నుంచి మీ ద్వారా వేయించిందేమోననే భావన, బీసీలే వాయిదా వేయించుకున్నారు ఎలక్షన్లు, మేం కాదు, బీసీ సంక్షేమ సంఘం ద్వారానే ఎన్నికలు వాయిదా పడ్డాయి తప్ప ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ యుద్ధం చేస్తున్నారు ఎన్నికలు జరపాలని, వారి తపనని ఆపింది బీసీ సంఘాలే అని మీరు అనవసరమైన నాయకత్వంతో అనవసరమైన పిల్లు వేయడం అనేది మేము భావిస్తా ఉన్నాం. మీరు నిజంగా బీసీలు పక్షపాతి అయితే ఇప్పటివరకు ఉన్న 24% అవి నెరవేరడానికి జరిగే ప్రక్రియలో మీరు ముందుకు సాగాలి, లేదా మీరు సుప్రీంకోర్టులో 50%కి కొట్టివేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. అలాంటివి ఏం చేయకుండా మరి ఒక 2 ఏళ్ళు వాయిదా వేస్తే ప్రభుత్వం నేరుగా వాళ్ళే పరిపాలించుకునేందుకు జరిగే సహకరించే వ్యవస్థగా మిమ్మల్ని మేము గమనిస్తాం. కాబట్టి ఇది సరైన విధానం కాదు. మేము కూడా రేపు రిట్ వేస్తా ఉన్నాం నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ తరఫున. సకాలంలో ఎన్నికలు జరపడం ప్రభుత్వం బాధ్యత. 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం 5 ఏళ్లకు తప్పనిసరిగా ఎలక్షన్లు జరపాలి. ఇది జరపకుండా ప్రభుత్వం ఏదో ఒక సాకు పెట్టి గతంలో వాళ్ళే అనేక మార్లు వాయిదా వేసినట్టుగానే ఈరోజు కూడా వాయిదా వేయడానికి సిద్ధమవుతూ ఉంది. కాబట్టి దీన్ని తక్షణమే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క సకాలంలో 5 ఏళ్లు పూర్తవుతున్న అన్ని సంస్థలకి, స్థానిక సంస్థలకి తక్షణం ఎన్నికలు నిర్వహించాలని మేము నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ తరఫున, గ్రామ స్వరాజ్య సాధనా సమితి తరఫున ఈ యొక్క గ్రామాల్లో పరిపాలన కుంటుపడకుండా సజావుగా సాగేందుకు జరిగే ప్రక్రియను కొనసాగించాలని, అది రాజ్యాంగబద్ధమని, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించేటువంటి ప్రభుత్వాలు తమ విధి నిర్వహణలో రాజ్యాంగ సూత్రాలను అమలుపరచాలని చెప్పి మేము కూడా రేపు కోర్టులో వేసేందుకు సిద్ధమవుతా ఉన్నాం.